హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇవాళ వీడియోతో మనం కొద్దిగా వెనక్కి వెళ్ళి మన చిన్ననాటి జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుందామా? చిన్నతనం అనగానే ఎన్నో మధుర జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి కదా. అందులో ఒకటే ఈ చింతపండు పుల్లలండి. అమ్మ నాన్న డబ్బులు ఇవ్వగానే ఆనందంతో కొట్టుకు పరిగెత్తుకొని వెళ్ళి మనకు నచ్చినవి కొనుక్కుంటాం కదా. అందులో నాకు నచ్చింది ఈ చింతపండు పుల్లలు ఒకటండి. సో ఆ రెసిపీతో ఇవాళ నేను మీ ముందుకు వచ్చేసాను. ఇది పెద్ద కష్టమేం కాదండి, అందరికీ తెలిసే ఉంటుంది, ఐదు నిమిషాల్లో అయిపోయేదే. కాకపోతే నాకు ఎందుకో ఉన్నట్టుండి ఇది గుర్తొచ్చిందండి, అందుకని వీడియో చేయాలనిపించి చేస్తున్నాను. ఫస్ట్ దీనికోసం నేను చింతపండులో పుల్లలు గింజలు లేకుండా నీట్గా తీసేసుకొని అందులో లైట్గా ఉప్పు అండ్ జీలకర్ర యాడ్ చేసి రోట్లో దంచుకుంటున్నానండి నేను. ఇది కొద్దిగా మెదిగిన తర్వాత నేను లైట్గా కారం పొడి కూడా యాడ్ చేసుకుంటున్నానండి ఆ టేస్ట్ కోసం. అది మరీ ఎక్కువ యాడ్ చేయకండి, కొద్దిగా యాడ్ చేస్తే సరిపోతుంది. యాడ్ చేసేసుకొని ఆ కారం పొడి ఆ చింతపండుకంతా పట్టేంత వరకు కొద్దిగా దంచేసుకోండి. నాకైతే ఆ చిన్నతనంలో తినే చింతపండు పుల్లల టేస్ట్ ఇంకా గుర్తుందండి, మర్చిపోలేను. లైట్గా నేను బెల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాను కొద్దిగా మెదిగిన తర్వాత ఆ స్వీట్నెస్ కోసం. అసలు నా చిన్నప్పుడైతే ఈ చింతపుల్లల్ని నేను స్కూల్ నుంచి తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు మాకు ఒక చింత చెట్టు ఉండేదండి. ఆ చింత చెట్టుకున్న చింతకాయలను కోసుకొని వెళ్ళి ఇంటికి వెళ్ళి ఆ పొట్టునంతా విప్పేసి దాంట్లో లైట్గా ఉప్పు అండ్ కారం మాత్రమే వేసుకొని లైట్గా దంచేసుకొని అది ఒక పుల్లకు పెట్టేసుకొని తినేవాళ్ళము. చాలా అంటే చాలా బాగుండేది. నాకు ఆ కొట్లల్లో మనకి ఇంకొకటి దొరికేది, స్వీట్ స్వీట్గా ఉంటుంది కొద్దిగా, ఆ టేస్ట్ కూడా నాకు ఇంకా బాగా గుర్తుందండి. మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా ఉంటే కమెంట్ బాక్స్లో తెలపండి. వీడియోలో చూసారు కదా, చింతపండు రెడీ అయిపోయిందండి. బాగా మెత్తగా దంచేసుకున్నాను. ఇప్పుడు వీటిని నేను టూత్ పిక్స్కి పెట్టుకుంటున్నానండి. మీరు కూడా టూత్ పిక్స్కి ఇలా చిన్న చిన్నగా వీడియోలో చూపించినలాగా ముద్దలుగా చేసుకొని టూత్ పిక్కి పెట్టేయచ్చు. ఈ చిన్ననాటి జ్ఞాపకాలు మీ స్నేహితులకు కూడా గుర్తు చేయడానికి ఈ వీడియోని షేర్ చేసేయండి. ఈ వీడియోని ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching the full video. Bye.